శ్రీరాముడి జన్మస్థలమైన ayodhyaలో దేవాలయం నిర్మించి అక్కడ బాలరాముడిని ప్రతిష్ఠించబోతున్న శుభగడియలు దగ్గర పడ్డాయి. ఈరోజు ప్రధానమంత్రి మోడీ అలాగే ayodhya Rama Mandir ట్రస్ట్ ఆధ్వర్యంలో విగ్రహాన్ని స్థాపించబోతున్నారు. ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్న పలువురు రంగాలకు చెందిన ప్రముఖులు ఆహ్వానాలు అందాయి. బాలీవుడ్ హీరోలు సహా తెలుగు హీరోలకు సైతం ఈ ఆహ్వానాలు అందాయి. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి గారు, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ వంటి వారికి ఈ ఆహ్వానాలు అందగా మిగతా వారి పరిస్థితి ఎలా ఉందో తెలియదు కానీ మెగాస్టార్ చిరంజీవి గారు తన కుమారుడు రామ్ చరణ్తో కలిసి అక్కడికి వెళ్ళబోతున్నారు. ఈ విషయాన్ని హనుమాన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే మెగాస్టార్ చిరంజీవి గారు అనౌన్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే నిన్న వీరిద్దరు కలిసి ayodhya బయలుదేరుతున్న సమయానికి మెగా అభిమానులు పెద్ద ఎత్తున వారి ఇంట ముందు గుమ్ముకూడారు. జై శ్రీరామ్ నినాదాలతో పాటు జై చిరంజీవి నినాదాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. ఇంకా ayodhyaలో జరుగుతున్న మహత్తర ఘట్టానికి సంబంధించి మెగాస్టార్ చిరంజీవి గారు సోషల్ మీడియాలో సుదీర్ఘంగా రాసుకొచ్చారు. మీరు కుటుంబ సభ్యులతో ఈ వేడుకకు హాజరవుతారా లేక వ్యక్తిగతంగా హాజరవుతారా అనే విషయం క్లారిటీ రావాల్సిందని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ayodhya రామ మందిరానికి కొన్ని పరిసర ప్రాంతాల్లో మరియు రోడ్ల పొడవునా రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ మూవీకి రాముడి గెటప్ గల భారీ కటౌట్ని ఏర్పాటు చేశారట. ఈ మాట విన్న ఫ్యాన్స్ ఇదిరా రామ్ చరణ్ క్రేజ్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.